Mega power star Ram Charan సినిమాల సెలెక్షన్ సింప్లీ సూపర్. ఇక్కడ నిలబడాలంటే ఎన్ని సినిమాలు చేశామన్నది ముఖ్యం కాదు, ఎన్ని వైవిధ్యమైన సినిమాలతో పాటు వైవిధ్యమైన రోల్స్ చేశామన్నదే లెక్క. ఇది Ram Charan కు పక్కా సూట్ అవుతోంది. సినిమా సినిమాకి కొత్తదనం, ఒక సినిమాకి మరొక సినిమాకి సంబంధం ఉండకపోవటం, అలానే పాత్ర డిమాండ్ చేస్తే రిస్క్ చేయటానికి కూడా రెడీ అంటాడు Ram Charan. Ram Charan cine career ప్రారంభం నుంచి విభిన్నమైన కథలను ఎంచుకుంటూ హిట్స్ అండ్ ఫ్లాప్స్ తో సంబంధం లేకుండా దూసుకెళ్తున్నాడు. తాజాగా Ram Charan కి సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వినిపిస్తోంది. ప్రస్తుతం Ram Charan star director Shankar direction లో Game Changer అనే సినిమా చేస్తున్నాడు. భారీ budget, big casting, high technical values తో తెరకెక్కుతున్న ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ చిత్రం గురించి కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. తాజాగా ఈ మూవీలో Ram Charan క్యారెక్టర్ కి సంబంధించి ఓ షాకింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. పొలిటికల్ బ్యాక్ డ్రాప్ లో వస్తున్న Game Changer సినిమాలో శంకర్ Ram Charan ను ఎలా చూపించబోతున్నాడు అనేది బిగ్ సస్పెన్స్. ఇక ఈ సినిమాలో Ram Charan డ్యూయల్ రోల్ లో కనిపిస్తున్నాడు అనే విషయం అందరికీ తెలిసిందే. ఇక తండ్రి పాత్రకు అప్పన్న పేరు పెట్టినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అలానే తండ్రి పాత్రకు ఓ లోపం ఉందని, ఇక తండ్రి పాత్రకు నత్తున్నట్టుగా చూపించబోతున్నట్టు తెలుస్తోంది. శంకర్ అప్పన్న పాత్రకు నత్తి పెట్టడానికి చాలా పెద్ద కారణాలే ఉన్నాయి. డ్యూయల్ రోల్లో Ram Charan నటిస్తున్నాడు కాబట్టి అప్పన్న పాత్రకు నత్తుంటే బాగుంటుంది. అలానే ఇద్దరి పాత్రల మధ్య కొంత వేరియేషన్ చూపించడానికే శంకర్ ఈ నిర్ణయం తీసుకున్నాడు అని టాక్ వినిపిస్తోంది. ఇక ఈ విషయం బయటకు రావడంతో సినిమాపై మరింత హైప్ పెరిగింది. ఫైనల్ గా ఈ న్యూస్ బయటకు రావడంతో మెగా ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు.